Very beautiful resort ఇది. ఎంత అందంగా ఉందో చూడండి ఒకసారి చూడండి. అది ఎంత మూల వరకు ఎంత వాటర్ ఎంత స్టాగ్నెట్ అయ్యి బోటింగ్ కి ఆ, చాలా బ్యూటిఫుల్ గా అయితేమో greenery, grass, super atmosphere, tourist spot. ఇది సూపర్ టూరిస్ట్ స్పాట్ మన విశాఖపట్నంలో. కానీ ఇది డెవలప్ చేస్తే కనుక నిజంగాను ఎక్కడెక్కడో ఇండియా నుండి ఎంతమంది టూరిస్టులు రావచ్చు. చూడండి అక్కడ ఎంత అందంగా ఉందో చూడండి. ఇప్పుడు బోటింగ్ అవుతుంది ఇక్కడ. ఇక్కడేమో బోటింగ్ సంబంధించి ఇటు, ఆ, ఈ కాంపిటీషన్స్ అవుతున్నాయి. ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వస్తున్నట్టున్నారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి. చాలా బాగుంది. ఇది కొండకర్ల ఆవ. ఆ, ఎక్కడంటే మన కరెక్ట్గా అనకాపల్లి నుండి లెఫ్ట్ టర్న్ తీసుకుంటే కనుక లోపలికి వెళ్తే ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి? ఫోర్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే కొండకర్ల ఆవ అనమాట. See that side also very beautiful. See చూడండి చూడండి అటు చూడండి, టూరిస్ట్ వస్తున్నారు. This this area very nice.
ఇది.
అటు చూడండి ఎంత డీప్గా ఉందో. అటు అటువైపు చూడండి. Come come రండి, come come this please please come please come. అలా చూడండి ఎంత మూల వరకు అంత అలా ఎవ్రీథింగ్ is covered. మంచి జనసేన ఎమ్మెల్యే ఉన్నారు. మరి ఆ, పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే ఈ ఏరియా బ్రహ్మాండంగా డెవలప్ చేయొచ్చు. ఆయన దృష్టి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి state government has to take prime importance to develop tourist spot.